నిరుద్యోగులు పెట్టిన డిమాండ్లు ఆమోదయోగ్యమైతే అమలు చేయండి, ఆమోద ఆమోదయోగ్యం కాకపోతే అమలు చేయకండి. నిరసన తెలిపే హక్కు ఈ దేశంలో ఎవరికైనా ఏ పౌరుడికైనా ఉంది. నిరసన తెలపనీయకుండా నిరంకుశత్వం చేస్తే గత ప్రభుత్వాలు చూసినాం కదా, రోశయ్య ప్రభుత్వము, కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వము, కేసీఆర్ ప్రభుత్వము అన్నీ సంకనాకిపోయినాయి. మీరు కూడా అట్లనే నిరంకుశత్వంతో ఉంటే మీ పరిస్థితి కూడా గంతే అనేది అర్థం చేసుకోవాలి. ఏదో అన్నట్టుంది, మీద కోపం గుంజ మీద తీసినట్టు నీకు రాజకీయ నాయకుల మీద కోపం ఉంటే రాజకీయ నాయకులను దన్ను, కానీ మా నిరుద్యోగులని విద్యార్థులని ఎట్లా దంతారా? ఎట్లా దంతారు? ఆమోదయోగ్యమైన డిమాండ్స్ కొన్ని లేవనే ఇన్ని రోజులు నోరు మూసుకున్నాం మేము. కానీ ఇలా పెట్టిన ఐదారు డిమాండ్లల్లా కనీసం ఒకటన్నా ఆమోదయోగ్యమైన డిమాండ్ ఉంది. ఉన్నప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయి, లేకపోతే చాతన కాకపోతే సపడే గుక్కో మూలకు. నీ పనితనం అంతా ప్రజలు చూస్తుంటారు. కానీ నువ్వు నిరుద్యోగులను పట్టుకొని విద్యార్థులను పట్టుకొని ఎక్కడ పడితే అక్కడ తంతా కొట్టిపిస్తా అంటే పోలీసు రాజ్యం, లాఠీల రాజ్యం, తూటాల రాజ్యం, ఇనుప బూట్ల రాజ్యం, రబ్బరి తూటాల రాజ్యాన్ని సంకనాకిచ్చినాం. గుర్తుపెట్టుకోవాలా, గుర్తుపెట్టుకోవాలా. కాబట్టి ఇలా ఎవరెవరైతే నిరసన తెలిపే విద్యార్థులు ఎవరైతే ఉంటారో, నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్లకు మద్దతు తెలిపే నాయకులు కావచ్చు, మీడియా కావచ్చు, ఏదైతే ముఖ్యంగా mahipal yadav ఇన్ ఇతరత్ర మీడియా వ్యక్తులను కూడా పట్టకపోయినరు. వాళ్ళని బేషరతుగా సాయంత్రం లోపు విడుదల చేయాలి. విడుదల చేయకపోతే మాత్రం మీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం ఉంటుంది. మేము ఎందుకు అంటే వాళ్ళు పెట్టిన డిమాండ్లో రీలిక్విష్మెంట్ కానీ, ఫార్టీ సిక్స్ జియో కానీ, పోస్టుల పెంపు కానీ, క్యాలెండర్ ఇయర్ కానీ ఇత్యాది న్యాయమైన డిమాండ్లు ఉన్నాయి. పోస్ట్పోన్, డిఎస్సి పోస్ట్పోన్ రెండు నెలలు అడుగుతుండ్రు. ఒక్క నెలనని ఓ నెలనని ఆ డిఎస్సి వాయిదా అనే డిమాండ్లో న్యాయబద్ధం ఉంది, చట్టబద్ధం ఉంది. ఒక్క group one, group two, group four, group three ఉద్యోగాల పోస్ట్పోన్మెంట్లు అవి మేము ఆమోదయోగ్యంగా లేవు. రెండు వేల ఇరవై రెండులో ఇచ్చినాయి. మీరన్నట్టు ఎవడైతే కోచింగ్ సెంటర్లో లేకపోతే స్టడీ హాల్లో లేకపోతే మెస్సులలో జరిగే చర్చలకు మేము అవకాశం ఇస్తలేము, అట్లాంటివి మేము యాక్సెప్ట్ కూడా చేస్తలేము. కానీ మీ మొండి వైఖరి, మీ మూర్ఖపు వైఖరి గిన మీరు ఇట్లనే కొనసాగిస్తే మీ ప్రభుత్వానికి చరమగీతం పాడాల్సిన పరిస్థితి వస్తుందని మీకు హెచ్చరిస్తున్నాం.